హాయ్, హలో, నమస్తే. Kingdom, Vijay Deverakonda హీరోగా నటించినటువంటి Kingdom మూవీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సో ఈ సినిమా కోసం తెలుగు ప్రేక్షకులు కానివ్వండి, ముఖ్యంగా తెలుగు ప్రేక్షకులు కూడా యూత్, టీనేజ్లో ఉన్నటువంటి యూత్ ఎంతగా ఎదురు చూస్తున్నారనేది అయితే ఈరోజు థియేటర్ల దగ్గర ఉన్నటువంటి క్రౌడ్ కానివ్వండి, ఆ కోలాహలం కానివ్వండి, వాళ్ళ హడావుడి కానివ్వండి చూస్తే చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ముఖ్యంగా యూత్లో విజయ్ దేవరకొండకి ఏ స్థాయిలో ఫ్యాన్ బేస్ ఉంది, అమ్మాయిల్లో కానీ అబ్బాయిల్లో కానీ అసలు ఏ స్థాయిలో అతన్ని అభిమానిస్తారని చెప్పడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను డైరెక్ట్గా మూవీ రివ్యూలోకి వెళ్ళిపోతాను. సో ఒక సీన్లో, పర్టికులర్గా ఒక సీన్లో ఫస్ట్ హాఫ్లో అనుకుంటాను, సిగరెట్ కాల్చే సీన్ వస్తుంది. ఆ సన్నివేశం వచ్చినప్పుడు ఒకళ్ళిద్దరు అంటున్నారు, కామెంట్ చేస్తున్నారు, అన్నా సిగరెట్లు తాకన్నా ఆరోగ్యం పాడైపోద్దన్నా, మానే అన్నా అని చెప్పేసి. మరి సరదాగా కామెంట్ చేశారో లేదంటే అంటే ఆ వాళ్ళు చెప్పినటువంటి విధానం, ఆ టోన్ బట్టి చూస్తే అక్కడ సరదాగా చెప్పినట్లేదు, ఏదో ఒక బాధ్యతతోటి మావాడు అనే ఫీలింగ్ తోటి చెప్పినట్టుగా నాకైతే అనిపించింది. సో ఎంతగా ఒక నటుణ్ణి అభిమానిస్తే, దగ్గరకు తీసుకుంటే, గుండెల్లో పెట్టుకుంటే వాళ్ళ అభిమానం ఏ స్థాయిలో ఉంటుందని చెప్పడానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్గా నేనైతే దాన్ని భావిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు థియేటర్ల దగ్గర మొత్తం వాళ్ళ సందడి, వాళ్ళ హడావిడి అయితే కనిపిస్తుంది. సో భారీ అంచనాల మధ్య Kingdom మూవీ అయితే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో వరుస ఫ్లాపులతో సతమతమవుతున్నటువంటి విజయ్ దేవరకొండకి ఈ మూవీ సాలిడ్ హిట్ ఇస్తుందని, ఆయన గట్టెక్కిస్తుందని, ఆయన కెరియర్లో ఒక టర్నింగ్ పాయింట్ అవుతుందని అని అయితే చాలామంది అనుకున్నారు. మరి వాళ్ళ అంచనాలు నిజమయ్యాయా లేదా అనేది అయితే ముందు ముందు చెప్పేటటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తాను. So Kingdom movie Sithara entertainments బ్యానర్పై సూర్యదేవర నాగవంశి నిర్మించారు. హీరోగా vijay devarakonda, హీరోయిన్గా Bhagyashree Borse. ఒక ముఖ్యమైనటువంటి కీలక పాత్రలో హీరో సత్యదేవ్ నటించారన్నమాట. ఇంకా తమిళ్, మలయాళానికి సంబంధించినటువంటి చాలామంది నటీనటులు ఇందులో యాక్ట్ చేశారు. సో ప్రతి ఒక్క పాత్ర అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్క పాత్రని ఏదో పెట్టామంటే పెట్టామన్నట్టుగా కాకుండా దాన్ని తీర్చిదిద్దినటువంటి విధానం కూడా అద్భుతంగా ఉంటుంది. ఓవరాల్గా సినిమా విషయం, కథ విషయానికి వచ్చినట్టయితే అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అనుబంధానికి ప్రతీకగా ఓ పక్క హీరోని సత్యదేవ్ క్యారెక్టర్ని చూపిస్తూనే విధి ఆడినటువంటి వింత నాటకంలో అన్నదమ్ములు వేరుపట్టం, పద్దెనిమిది సంవత్సరాలుగా అన్న కోసం వెతుకుతున్నటువంటి తమ్ముడికి ఒకానొక కీలక సమయంలో, ఒకానొక పరిస్థితుల్లో అన్న జాడ తెలియటం, అన్నను చేరుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నం, అన్న చిక్కుకున్నటువంటి విషమ పరిస్థితుల నుంచి బయటపడేసేందుకు చేసేటువంటి ప్రయత్నం, ఆ నేపథ్యంలోనే ఒక సామ్రాజ్యం లాంటి ఒక జాతికి కొంతమంది ప్రజలకు హీరో నాయకుడిగా నిలబడాల్సినటువంటి పరిస్థితి రావటం, ఇది ఓవరాల్గా కథ యొక్క స్వరూపం అనమాట. సో మనకి తెలిసిన కథే కదా, మాట్లాడుకున్నటువంటి అంశమే కదా, చాలా సినిమాల్లో చూసిందే కదా అని చెప్పి చాలామంది అనుకోవచ్చు. బట్ ప్రతి ఫ్రేమ్, ప్రతి సీన్ నెక్స్ట్ ఏం జరగబోతోంది అనేది అయితే మనం ఊహించలేం. ఊహించినటువంటి సంఘటనలు, ఊహించినటువంటి సన్నివేశాలు. సహజంగా కొన్ని కొన్ని సినిమాలు తెలిసిన కథే కదా, నెక్స్ట్ ఇది జరుగుతుంది ఇది జరుగుతుంది అని చెప్పేసి మనం ముందే గెస్ చేయొచ్చు. కానీ ఈ సినిమాలో పర్టికులర్గా ఈ సినిమాలో మాత్రం ఎక్కడ అలాంటి గెస్సింగ్కి ఆస్కారమే ఉండదన్నమాట. ముఖ్యంగా vijay devarakonda, అదేవిధంగా అన్నా తమ్ముళ్ళుగా యాక్ట్ చేసినటువంటి vijay devarakonda, Satyadev వాళ్ళిద్దరి మధ్య వచ్చేటటువంటి సెంటిమెంట్ సీన్స్ అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో కంటతడి పెట్టేస్తాయి. ఇక హీరోయిజానికైతే కొదవలేదు. ఒక రగ్గడ్ లుక్లో vijay devarakonda కనిపిస్తుంటే, నడుస్తూ ఉంటే, మాట్లాడుతుంటే, డైలాగులు చెప్తుంటే ఆ ఫైట్ సీక్వెన్స్లో మాత్రం చాలామంది అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఇచ్చారు. థియేటర్లు ఎంజాయ్ చేస్తారు. ఆ స్థాయిలో హీరోయిజాన్ని ఎలివేట్ చేయడంలో కానివ్వండి, హీరోయిజాన్ని చూపించడంలో కానీ దర్శకుడు ఖచ్చితంగా సక్సెస్ అయ్యాడు. ముఖ్యంగా దర్శకుడు గురించి మనం ఇక్కడ క్లియర్ క్లియర్గా మాట్లాడుకోవాలి. గౌతమ్ తెన్ననూరి ఇంతకుముందు తీసినటువంటి సినిమాలకి ఈ సినిమాకి పూర్తి డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. జెర్సీ లాంటి సినిమా, ఇలాంటి సినిమాలు తీసినటువంటి గౌతమ్ ఆ జోనర్ నుంచి పూర్తిగా బయటపడి నానితో తీసినటువంటి ఒకటి రెండు సినిమాలు ఏ రకంగా అయితే ఉన్నాయో అసలు ఆ జోనర్కి దీనికి సంబంధం లేదు. ఆ జోనర్ నుంచి పూర్తిగా బయటకు వచ్చి ఒక డిఫరెంట్ యాంగిల్లో ఈ సినిమాని అయితే తీసినటువంటి విధానం అయితే ఖచ్చితంగా అద్భుతంగా అనిపించింది. సో ఓవరాల్గా మనం చూసినట్టయితే ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ని సినిమా రెండు విభాగాలుగా చేసినట్టయితే ఫస్ట్ హాఫ్ ఎలివేషన్స్ తోటి కథలో ముఖ్యమైనటువంటి అంశాలతో అసలు మొదటి ఐదు నిమిషాలు వార్ సీక్వెన్స్ ఉంటుంది. వార్ సీక్వెన్స్ అంటే ఏదో కత్తులు పట్టుకొని తుపాకులు పట్టుకొని కాల్చుకోవడం కాదు, ఇప్పుడుది కాదు, ఎప్పుడో పంతొమ్మిది వందల ఇరవై ఆ ప్రాంతంలో స్వతంత్రానికి పూర్వం బ్రిటిష్ వాళ్ళతో శ్రీకాకుళంలో ఉన్నటువంటి ఒక తెగకి మధ్య జరిగినటువంటి వార్ సీక్వెన్స్ తోటి ఈ సినిమా స్టార్ట్ అవుతుంది. అయితే ఆ వార్ సీక్వెన్స్ తర్వాత అసలు దీనికి అసలు కథకి సంబంధం ఏంటని చెప్పేసి ఎవరికి అర్థం కాదు. కథలో ట్రావెల్ అవుతున్న కొద్దీ ఓహో దీనికోసం పెట్టారా, దీనికి దానికి ఇక్కడ లింక్ ఉందని చెప్పేసి చాలా అద్భుతంగా కన్విన్స్ చేసే విధంగా అయితే తీర్చిదిద్దారు. ఒక విధ ఒక విధంగా చెప్పాలంటే వా ఆ వార్ సీక్వెన్స్ అనేది ప్రాణం లాంటిది అనమాట సినిమాకి. సో ఎక్కడో తెలంగాణలో స్టార్ట్ అయినటువంటి కథ, హీరో ప్రయాణం అక్కడి నుంచి వెడుతూ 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 శ్రీలంకలో తేలుతుంది. సినిమా మొత్తం ఓవరాల్గా శ్రీలంక శ్రీలంక పరిసర ప్రాంతాల్లోని దీవుల బ్యాక్డ్రాప్లో జరుగుతుంది. తమ ప్రాంతం కోసం, తమ మట్టి కోసం పోరాడేటటువంటి జాతి, ఆ జాతికి హీరో అన్న అండగా నిలబడటం, కొన్ని అనుకోని విషమ పరిస్థితులు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకు దొరకటం, వాళ్ళు తమవాడిగా కలుపుకోవటం, వాళ్ళకి అండగా నిలబడటం, విలన్లు ఆ ప్రాంతాన్ని కబ్జా చేసేటటువంటి ప్రయత్నంలో ఆ జాతులను ఉపయోగించుకోవటం. ఆల్రెడీ శ్రీలంకలో జాతుల మధ్య వైరం ఉంటుంది కాబట్టి వాళ్ళ నుంచి రక్షిస్తున్నాం అనేటటువంటి ఒక సాకుతోటి వీళ్ళని రకరకాల అసాంఘిక కార్యకలాపాలకు ఉపయోగించుకోవటం, అవి చేస్తూనే తమ జాతి విముక్తి కోసం సత్యదేవ పోరాటం, ఆ క్రమంలో అన్నను వెతుక్కుంటూ వచ్చినటువంటి తమ్ముడుగా vijay devarakonda, వాళ్ళిద్దరి మధ్య బాండింగ్, అసలు మొదటి చూపులోనే మొదటి పరిచయంలోనే అన్నా తమ్ములిద్దరు కలుసుకోవటం, మాట్లాడుకోవటం, ఇవన్నీ ఒక జాఫ్నా జైలు వాతావరణంలో ఒక అద్భుతమైనటువంటి ఫైట్ సీక్వెన్స్ కానివ్వండి, అద్భుతమైనటువంటి సీన్స్ కానివ్వండి, నిజంగా సినిమా ప్రారంభంలో కంటతడి పెట్టేస్తాయి. సో అన్నాతమ్ముల కలయిక, వాళ్ళ మధ్య అనుబంధం, విషమ పరిస్థితుల్లో నుంచి అన్నను బయటకు తీసుకొచ్చే తమ్ముడిగా vijay devarakonda తనకిచ్చినటువంటి క్యారెక్టర్కి పూర్తిగా న్యాయం చేశారు. అట్ the same time హీరోకి తీసిపోయినటువంటి స్థాయిలో సత్యదేవ్ క్యారెక్టర్ కూడా ఉంటుంది. ఇక్కడ వరకు అంత ట్విస్ట్లు టర్న్లు తిరుగుతూ ఒక హీరోయిజాన్ని ఎలివేట్ చేస్తూ అద్భుతంగా టేక్ ఆఫ్ తీసుకున్నటువంటి సినిమా కరెక్ట్గా ఇంటర్వెల్ వరకు వచ్చి ఆగుతుంది. ఇక ఇంటర్వెల్ దగ్గర నుంచి మరో స్థాయిలోకి వెళ్ళిపోవాల్సినటువంటి సినిమాకి నెమ్మదిగా బ్రేకులు పట్టడం మొదలవుతుంది. ఇక దానికి అనేక కథలో ఉన్నటువంటి ట్విస్ట్లు, టర్న్లు, అనేక కారణాల వల్ల మధ్యలో కొన్ని సెంటిమెంట్ సీన్స్ యాడ్ చేయటం వల్ల కొంత బ్రేకులు పడ్డట్టు కనిపిస్తుంటుంది. ఆ ల్యాగ్ అయితే కొంత ప్రేక్షకుడికి చిరాకు తెప్పించినా కానివ్వండి, ప్రీ క్లైమాక్స్ నుంచి మళ్ళీ సినిమా టేక్ ఆఫ్ అందుకుంటుంది. అయితే ఇక్కడ సినిమాలో చెప్పుకోదగ్గ అతిపెద్ద మైనస్ ఏంటయ్యా అంటే క్లైమాక్స్. ఎస్, అరే అప్పుడే సినిమా అయిపోయిందా, ఇంకా ఉంటే బాగుండేదే, అప్పుడే హీరో విలన్ని చంపేశాడా, ఇంకా ఉంటే బాగుండేదే, అరే సింపుల్గా తేల్చి పడేశాడే అనేటటువంటి ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇంకొంచెం బలంగా, ఇంకాస్త శక్తివంతంగా, అంటే ఆ వేగాన్ని ఎక్కడ తగ్గించకుండా ఇంకాస్త బలంగా, ఇంకాస్త శక్తివంతంగా క్లైమాక్స్ని కూడా తీర్చిదిద్దినట్టయితే అద్భుతంగా ఉండేది. సో అక్కడే దర్శకుడు కొంత తప్పు చేశాడు అనిపిస్తుంది. సో ఓవరాల్గా కథ పరంగా కానివ్వండి, ఫస్ట్ హాఫ్లో సీన్ల పరంగా కానివ్వండి, ఆ స్క్రీన్ ప్లే పరంగా కానివ్వండి, చాలా పర్ఫెక్ట్గా చాలా టైట్గా ఉంటుంది. సెకండ్ హాఫ్కి వచ్చేసరికల్లా కొంచెం రిలాక్స్ అయినట్టుగా కనిపించినా సరే ప్రీ క్లైమాక్స్ నుంచి వేగం పుంజుకుంటుంది. క్లైమాక్స్ మాత్రం అప్పుడే అయిపోయిందా అనేటటువంటి ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఇక ట్విస్ట్ ఏంటంటే దీనికి సెకండ్ పార్ట్ కూడా ఉందట. అది మనకు వాళ్ళు చెప్పకపోయినా సరే అర్ధాంతరంగా ముగించినటువంటి క్లైమాక్స్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సెకండ్ పార్ట్ కూడా ఉన్నది. అది ముందే రివీల్ చేయకంటే సినిమా మీద అంచనాలు పెంచడానికి, ప్రేక్షకుల్ని థియేటర్లకు రప్పించడానికి కానివ్వండి, ఆ సస్పెన్స్ని అలాగే కొనసాగిస్తే బాగుంటుందని చెప్పేసి బహుశా దర్శకుడు కానీ ప్రొడ్యూసర్ కానీ హీరో కానీ ఫీల్ అయ్యారేమో తెలియదు కానివ్వండి. మొత్తానికి సెకండ్ పార్ట్ అయితే అంటే అక్కడ ఏ పాయింట్ దగ్గర అయితే ఆపారో దాన్ని బట్టి మనం చూసినట్టయితే సెకండ్ పార్ట్ అయితే ఖచ్చితంగా ఉండి తీరాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే చూస్తున్నటువంటి సినిమా ఒక టేక్ ఆఫ్లో వెళ్ళిపోతున్నటువంటి సినిమా కాస్త సడన్గా ఒక పాయింట్ దగ్గర ఆగిపోయింది అంటే ఆ క్యూరియాసిటీ, నెక్స్ట్ ఏం జరగబోతోంది, ఇక్కడి నుంచి సినిమా మొత్తం ఒక ఎత్తు అయితే ఇక్కడి నుంచి అసలు కథ ప్రారంభం కాబోతోంది, ఇక్కడి నుంచి హీరో ఇక పతాక స్థాయికి వెళ్ళిపోబోతున్నాడు, అసలు అద్భుతమైనటువంటి సన్నివేశాలు మనం చూడబోతున్నాం అన్న దగ్గర ఎండ్ కార్డు వేసేసరికల్లా సెకండ్ హాఫ్ కోసం, సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ప్రేక్షకులకు కనిపించింది. ఇక సినిమాలో ఉన్నటువంటి అతిపెద్ద మైనస్ ఏంటంటే హీరోయిన్.
ఫస్ట్ హాఫ్లో రెండు సీన్లు ఉంటాయి, సెకండ్ హాఫ్లో ఒక రెండు సీన్లు ఏమో ఉంటాయి అనుకుంటాను. వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి రొమాన్స్ని ఎక్స్పెక్ట్ చేసి వచ్చేటువంటి ప్రేక్షకులు మాత్రం కొంత నిరాశ తప్పదు. అఫ్కోర్స్ ఒక కీలకమైన క్యారెక్టర్ అయినా కానివ్వండి, Vijay Deverakonda Bhagyashree Borse Bhagyashree Borse ఆ క్యూట్నెస్ కానివ్వండి, ఆ గ్లామర్ కానివ్వండి, సినిమాకి ఎంతో ప్లస్ అవుతుంది అనుకున్నారు. కాకపోతే కథలో మరి అవసరం లేదనుకున్నారేమో. ఒక అద్భుతమైనటువంటి సాంగ్ కూడా ఉంది, మరి అది ఎడిటింగ్లో పోయినటువంటి పరిస్థితి. వాళ్ళిద్దరి మధ్య లవ్ సీన్స్ కానివ్వండి, రొమాన్స్ కానివ్వండి, సినిమాలో మిస్ అవ్వటం అనేది చాలామంది యూత్ని కొంత నిరాశపరిచేటువంటి అంశం. ఇక ఇందులో చెప్పుకోవాల్సిన మరో ముఖ్యమైన క్యారెక్టర్ విలన్. విలన్గా చేసినటువంటి మరి తమిళ యాక్టరో మలయాళం యాక్టరో తెలియదు కానివ్వండి, చింపేశాడు అనుకోవచ్చు. అద్భుతంగా అతని క్యారెక్టర్ తీర్చిదిద్దిన విధానం కానివ్వండి, అతను నటించినటువంటి విధానం కానివ్వండి, చాలా అద్భుతంగా ఉంది. క్లైమాక్స్లో హీరోకి విలన్కి మధ్య ఫైట్ సీక్వెన్స్ కానీ ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తారు ఆ స్థాయిలో. ఇంకా అసలు ఆ విలన్ చూస్తుంటేనే ఇంకా ఉంటే బాగుండేమో, ఇంకా ఉంటే బాగుండేమో, కాస్త హీరోని కాసేపు ఓడిస్తే బాగుండేమో అనేటటువంటి ఫీలింగ్ అయితే కలక్క మానదు. ముఖ్యంగా ఆ ప్రీ క్లైమాక్స్కు ముందు వచ్చేటటువంటి సీన్స్లో ఆ విలనిజం అనేది పతాక స్థాయికి తీసుకెళ్తాడు అద్భుతంగా. తీ అసలు ఒక రకంగా గూస్ బంప్స్ వచ్చేటటువంటి సీన్స్ కూడా కొన్ని పెట్టారు. అంత అద్భుతంగా చేశాడు విలన్ క్యారెక్టర్ చేసినటువంటి నటుడు కూడా. అతను ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా మాట్లాడినటువంటి తీరైతే చాలామంది ఆకట్టుకుంది. అసలు ఇతను సినిమాలో ఇతని క్యారెక్టర్ ఎలా ఉంటుందో చూడాలని చెప్పేసి అయితే చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. అసలు ఆ అంచనాలకు ఎక్కడ తగ్గకుండా అయితే ఖచ్చితంగా విలన్ క్యారెక్టర్ అయితే అద్భుతంగా ఉంది. హీరో vijay devarakonda లుక్ కానివ్వండి, అతని డైలాగ్ కానివ్వండి, అతని యాక్టింగ్ కానివ్వండి, నిజంగా అద్భుతంగా చేశాడు. ఎమోషన్ సీన్స్లో అతను పలికించినటువంటి విధానం కూడా అద్భుతంగా ఉంది. దాంతో పోటాపోటీగా సత్యదేవ్ క్యారెక్టర్ను కూడా ఏదో పెట్టారంటే పెట్టారని కాకుండా సత్యదేవ్ క్యారెక్టర్ను కూడా అంతే అద్భుతంగా తీర్చిదిద్దారు. మాత్రం ఖచ్చితంగా డైరెక్టర్ విజన్కి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎమోషన్ సెంటిమెంట్ సీన్స్ని అసలు vijay devarakonda పండించగలడా, ఆ ఎమోషన్ని పలికించగలడా, దాంట్లో యాక్ట్ చేయగలడా అనేటటువంటి ఒక సందేహాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా లేదు, నేను ప్రతి ఎమోషన్ని పండించగలను అనేటటువంటి రేంజ్లో అయితే vijay devarakonda అద్భుతంగా నటించాడు. అతను నటించిన తీరు కూడా మిగతా సినిమాలతో పోల్చుకుంటే ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంది. ఈ సినిమా కాన్సెప్ట్ కానివ్వండి, తీసుకెళ్ళినటువంటి విధానం కానివ్వండి, vijay devarakonda యాక్టింగ్ కానివ్వండి, ఖచ్చితంగా భుజాల మీద వేసుకుని తీసుకెళ్ళాడా అన్న అనేటటువంటి రేంజ్లో vijay devarakonda యాక్టింగ్ అయితే ఖచ్చితంగా మెప్పిస్తాడనుకోవచ్చు. కాకపోతే సెకండ్ హాఫ్లో కొంత సినిమా తడబాటుకు గురవ కొంత కొంత భాగం తడబాటుకు గురవటం అనేది కొంత నిరాశపరిచేటువంటి అంశం. అట్ the same time ఇంకా ఇంకో పార్ట్ ఉంది అనేది కూడా, ఇంకా అసలు ఏదో క్లైమాక్స్ అద్భుతంగా ఊహించుకున్న వాళ్ళకి నెక్స్ట్ పార్ట్లో మిగిలిన చూద్దాం అనేటటువంటి ఒక మాట అయితే కొంత నిరాశ కలిగించేటువంటి అంశమే. సో ఓవరాల్గా సినిమా అయితే పర్వాలేదు అనిపించుకుంటుంది. ఖచ్చితంగా రొమాన్స్ ఆశించి వెళ్ళేటటువంటి యూత్ విజయ్ దేవరకొండ అభిమానులకైతే కొంత నిరాశ తప్పదు. బట్ విజయ్ దేవరకొండని డిఫరెంట్ లుక్లో, డిఫరెంట్ యాంగిల్లో, డిఫరెంట్గా చూసేటటువంటి అవకాశం అయితే కన- ఆ, ఖచ్చితంగా కనిపిస్తుంది. అట్ the same time ఆయన యాక్టింగ్ కూడా మిగతా సినిమాలతో పోలిస్తే భిన్నంగా అయితే ఉంది. ప్రతి పాత్ర అద్భుతంగా ఉంటుంది, తీర్చిదిద్దినటువంటి విధానం కూడా అద్భుతంగా ఉంది. బట్ జెర్సీ లాగానో అంతకుముందు సినిమా లాగానో ఉంటుందని చెప్పేసి ఊహించి వెళ్తే మాత్రం ఆ, కొంత నిరాశకు గురవుతారు. దీని పంథా వేరు, ఆ పంథా వేరు, దీన్ని దీనిగానే చూడాలి. సో ఓవరాల్గా నేను చెప్పినటువంటి రివ్యూ పట్ల మీ అభిప్రాయాన్ని కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.